తొలి ప్రధాని, పిల్లల ప్రియనేస్తం పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా జరిగే బాలల దినోత్సవ వేడుకలు నరసరావుపేటలో K-రిడ్జ్ స్కూల్లో ఘనంగా జరిగాయి. ముందుగా పాఠశాల చైర్మన్ నాతాని వెంకటేశ్వర్లు, డైరెక్టర్ కోమటినేని నరసయ్య, వెంకట పూలబాల, ప్రిన్సిపల్ బర్నబాస్, క్యాంపస్ ఇన్ఛార్జి కోట బాపూజీలు దివంగత నేత నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం పిల్లలు వాళ్ళ ప్రదర్శనలతో అలరించారు. స్కూల్లో ప్రత్యేకంగా శిక్షణ పొందుతున్న జూడో, స్కేటింగ్, సంగీతం, నృత్య ప్రదర్శన ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. విద్యయే పరమావధి కాకుండా ఇలా అన్నింటిలో విద్యార్థులు ముందు వరుసలో ఉన్నందుకు తల్లిదండ్రులు, యాజమాన్యం సంతోషించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాతాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పిల్లలు జీవితాంతం ఇలానే గడపాలని మరియు జీవితంలో ఎన్నో విజయ శిఖరాలు అందుకోవాలని తెలియజేశారు. మొట్టమొదట ఐఐటిని ఖరగ్పూర్లో స్థాపించడం జరిగింది. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ కూడా ఖరగ్పూర్ నుంచి వచ్చిన వారే అని విద్యార్థులకు వివరించారు. మరో ముఖ్య అతిథి కోమటినేని నాజరయ్య గారు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులుగా ఎదగాలని, క్రమశిక్షణతో పాటు మంచి నడవడికను అలవాటు చేసుకోవాలని వివరించారు. బాలల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది మరియు తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.